హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. పెత్తర అమావాస్య లాగండి ఇది. ఇంకా ఆ రోజు మార్నింగ్ 5కి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని 7 కల్లా సిద్దిపేటకి స్టార్ట్ అయినాము. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మేము సిద్దిపేటకి రాలేకపోతున్నాం అండి, మా పిల్లలకి హాలిడేస్ రాలేదని. మా పిల్లలకు కూడా హాలిడేస్ రాలేదండి. ఇంకా వాళ్ళు ఒక అమ్మాయి బీటెక్, ఒక అమ్మాయి సీఏ కదా, వాళ్ళకి ఓన్లీ 2 డేస్ ముందు నుంచే హాలిడేస్ వస్తున్నాయి. మేము ఈ రోజు వరకే అంటే వెళ్ళి అన్నీ చేసుకొని పెద్దలకు పెట్టి ఇంకా తర్వాత చిన్న బతుకమ్మ పేర్చి అది వేసి అన్నీ చేసుకొని మళ్ళీ నైట్ కల్లా రిటర్న్ అవుతాము, హైదరాబాద్ వచ్చేస్తాము. ఇంకా వెళ్ళగానే స్వయం పాకం ఇవ్వాలి తెలుసా మీకు. అంటే పెద్దలకు పెట్టిన రోజు కానీ మాషకం రోజు కానీ ఇంకా తోటకూర, నువ్వులు, బియ్యము, అంటే పంతులు గారు ఒక పూటకి ఏమేమి చేసుకుంటారో వంటకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళి గుళ్ళో పంతులకి పేర్లు చెప్పి చదివి ఇవ్వాలి. వెళ్ళిన తర్వాత అవి ఇచ్చేస్తే మా మామయ్య, మా వారు, మా మరిది కొడుకు ముగ్గురు వెళ్ళారు. ఇంకా నేను వాళ్ళు వచ్చే వరకు అని చెప్పి ఇవి పనులు చేసుకుంటున్నా, బియ్యం కడిగేసి ఇంకా అన్ని పనులు, మసాలా నూరుకొని, ఆనియన్స్ కట్ చేసుకొని అన్ని పనులు చేసుకుంటున్నా. వాళ్ళు ఇంకా రాగానే మా వారు వెళ్ళి నాన్ వెజ్ తీసుకొని వచ్చారు. ఇంకా తర్వాత పూరీలు, అవి పూరీలు మొక్కజొన్న గారెల పిండి నేను ఇక్కడ రుబ్బుకొని వెళ్ళిన. మొక్కజొన్న గారెలు, పూరీలు, బజ్జీలు, బగారన్నము, చికెన్, మటను. నేను గౌరమ్మ చేస్తాను కదండి, బతుకమ్మ వేరుస్తా కదా, నాన్ వెజ్ తినా, మష్రూమ్ కర్రీ చేసుకున్నా. ఇవన్నీ చేసే వరకు అసలు 2:30 అయిపోయిందండి. ఒక్కదాన్నే కదా, పిల్లలైతే చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నారు. మేము అంత దూరం జర్నీ చేసి వచ్చాం, మా వల్ల కావట్లేదు, మాకు ఇక్కడ నొస్తుంది, నడుపు నొస్తుంది అని వంకలు పెడుతున్నారు. మరి నేను ఎలా చేసుకుంటానమ్మా, ఇంట్లో వచ్చే వరకు చేసుకున్నా, మళ్ళీ ఇక్కడ చేస్తున్నా కదా అంటే నీకు అలవాటు అయిపోయింది కదా అంటున్నారు. అలా ఉంది ఇవాళ రేపు పిల్లల సంగతి. అసలు ఎలా చేసుకుంటారో ఏంటో ఫ్యూచర్లో భయం వేస్తుంది వాళ్ళని చూస్తేనైతే. మనమైతే చేస్తూనే ఉంటాము, మనల్ని ఎవరు పాపం అని కూడా అన్నారు. ఇంకా అన్నీ చేశాక 2కి ఇంకా మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్నకి నలుగురికి పెట్టి ఇంకా మొక్కుకున్నాము. కొబ్బరికాయ కొట్టి అంతా. మెయిన్ పెసరపప్పు చక్కెర కూడా పెడతామండి అక్కడ. పెట్టి ఇవన్నీ పెట్టి పండ్లు వాళ్ళకి ఏమేమి ఇష్టమో అవి పండ్లు పెట్టి ఇంకా అందరం మొక్కుకున్నాము, పిల్లలు అందరము. ఇంకా వాళ్ళకు మొక్కుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోవాలి, ఒక పావు గంట అలా వదిలేయాలి. అంటే వాళ్ళు వచ్చి తింటారనమాట. వాళ్ళు వచ్చి తింటారా అని చెప్పి హేళన చేయకండి, కొన్ని నమ్మకం అంతే. ఇప్పుడు మనం దేవుడికి నైవేద్యం పెడతాము, తర్వాత 1 అవర్ తర్వాత అది ప్రసాదంగా తీసుకుంటాం కదా. దేవుడు వచ్చి తింటాడా అంటే అది దేవుడికి చెందుతుంది అంతే. ఇది కూడా పెద్దవాళ్ళకి పెట్టి మనం కాసేపు బయటికి వెళ్తే వాళ్ళకు చెందుతుంది, వాళ్ళు వచ్చి తింటారని మనం అనుకోవాలి, అది నమ్మకము. ఇంకా తర్వాత ఒక చిన్న విస్తరాకులో వాళ్ళందరికీ పెట్టినవి కొన్ని కొన్ని, నలుగురివి కొన్ని కొన్ని తీసుకొని పెట్టి పైన మేడ మీద కానీ అటు బంగ్లా మీద ఒక దగ్గర పెట్టాలండి. వాళ్ళకి పిట్టకు పెట్టాలి. పిట్టొచ్చి వాళ్ళ రూపంలో పిట్టొచ్చి తిని వెళ్తుంది అని చెప్పి ఒక నమ్మకము. ఇదైతే మెయిన్ తప్పకుండా చేయాలి.
అది చేసిన తర్వాత ఇంకా మామయ్య కొంచెం నోట్లో వేసుకొని ఇక తర్వాత అందరికీ భోజనాలు పెట్టడమే అనమాట. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, సిస్టర్ అమావాస్య రోజు మా ఇంట్లో నాన్ వెజ్ వండరంట అని చెప్పి. అంటే ఎవరి ఆచారం వాళ్ళది కదండి. మా తెలంగాణ సైడ్ అయితే వండి పెడతాము. బతుకమ్మ పేర్చే వాళ్ళం. నేను మాత్రం నాన్ వెజ్ తినను, వెజ్జే తిను, ఎందుకంటే గౌరమ్మ చేస్తాను కదా. మీ వాళ్ళు చెప్పినట్టు మీరు వినండి. ఇంకా ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, అందరికీ ఇలాగే అని కాదు కదా. ఇలా పిట్టకు పెడతారండి, మొక్కుకొని పెడితే పిట్ట రూపంలో వాళ్ళ ఆత్మలు వచ్చి తిని వెళ్తాయని చెప్పి నమ్మకం అన్నమాట. ఇంకా తర్వాత అందరూ కూర్చొని తింటున్నారు. వాళ్ళకి వడ్డించిన తర్వాత ఇంకా వాళ్ళది ఆల్మోస్ట్ అయిపోయాక నేను కూర్చొని తిన్నా. నేను తినే వరకే 3 అయింది. ఇంకా బతుకమ్మ పువ్వు తీసుకురాలేదు. మేము ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చే దారిలోనే బతుకమ్మ పువ్వు కొంటాము, కానీ ఈసారి లేట్ అవుతుందేమో అని చెప్పి ప్రైస్ కూడా ఎక్కువ చెప్తున్నారని చెప్పి మా వారు సిద్దిపేటలో కొనుక్కొస్తా అన్నారు. ఇంకా వచ్చి నుంచి పనే కదా. ఇంకా తినగానే మా వారిని మాట్లాడితే ఆయన వెళ్ళి పువ్వు తీసుకొని వచ్చిండు. ఇంకా నేను ఇద్దరు ప్లేట్ గౌరమ్మది ఇది ప్లేట్ తోముకొని అసలు తినగానే కాసేపు కూడా కూర్చోలేదు. ఇత్తడి ప్లేట్ పెట్టి పసుపు కుంకుమ వేసి దారం పెట్టుకోవాలి. బతుకమ్మకు అలా కడితే, అటు ఇటు సైడ్ కడితే మనం నీళ్ళలో వేసినాక కూడా చాలాసేపు బతుకమ్మ అలాగే ఉంటుందన్నమాట. అవునండి, మీకు బతుకమ్మ కథ తెలుసా? ఏదైనా సరే మనం బొడ్డెమ్మ కానీ బతుకమ్మ కానీ ఏ పండుగలైనా చేసుకునే ముందు వాటి కథ తెలిస్తే మనం ఇంకాస్త మనసు పెట్టి మంచిగా ఇంట్రెస్ట్గా చేస్తాం కదా. బతుకమ్మ కథ నాకు తెలిసిన కథ చెప్తాను. ఒక రాజ్యంలో ఏడుగురు అన్నదమ్ములకు ఒక్కగానొక్క ముద్దుల చెల్లెలు ఉంది. ఆ ఏడుగురు అన్నదమ్ములు అందరూ వీరాది వీరులే. అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ ముద్దుల చెల్లెలు అన్నదమ్ములతో పాటు ఆ ఇంట్లోనే ఉండేది. ఆ చెల్లెల్ని ఏడుగురు అన్నదమ్ములు గారాబంగా చూసుకోవడం వారి భార్యకి నచ్చకపోతుండే. ఒకరోజు ఆ ఏడుగురు అన్నదమ్ములు వేటకు వెళ్తారు. ఇక ఆ అదును చూసుకొని ఆమె ఏడుగురు వదినలు సూటిపోటి మాటలతో హింసించడం మొదలు పెడతారు. వాళ్ళు పెట్టే బాధను ఆమె తట్టుకోలేకపోతుంది. ఇక పెద్ద వదిన అయితే పాలలో విషం ఇవ్వడంతో ఆ చిట్టి చెల్లెలు మరణిస్తుంది. ఆమెను ఎవరికీ తెలియకుండా ఒక చోట పూడ్చిపెడతారు. వారు పాతిపెట్టిన చోట తంగేడు చెట్టు విరగబూస్తుంది. వేట నుంచి తిరిగి వచ్చిన ఆ ఏడుగురు అన్నదమ్ములు తమ చెల్లెల గురించి వారి భార్యలను అడగగా వారు తెలియదని చెప్పడంతో ఆ అన్నదమ్ములు గాలించిన ప్రదేశం ఉండదు. అంతటా వెతుకుతారు. కొండలు గుట్టలు అన్ని ప్రాంతాలు తిరిగి అలసిపోయి వారి ఊరికి చేరుకున్న తర్వాత ఊళ్ళో విరగబూసిన తంగేడు చెట్టు దగ్గరికి వచ్చి ఆగుతారు. ఆ చెట్టు నుంచి ఆత్మరూపంలో చెల్లెలు తనకు జరిగిన విషయం ఆ ఏడుగురు అన్నదమ్ములకు చెప్పుకుంటుంది. అప్పుడు ఆ ఏడుగురు అన్నదమ్ములు తమ చెల్లెలతో నీకేం కావాలో కోరుకోమని అడుగుతారు. ఈ తంగేడు పూలలో నన్ను చూసుకోండి అని ఏటా నా పేరున పండుగ చేయండి అని ఆ ఏడుగురు అన్నదమ్ములతో ఆ చెల్లెలు చెప్పిందని ఒక కథ. ఈ కథ మాత్రం తెలుసు. ఈ కథ ప్రాచుర్యంలో ఉందన్నమాట. ఇంకొక కథన ప్రకారం మహిషాసురుని చంపి అలసి సొలసి మూర్చిపోయిన దుర్గమ్మకు మహిళలంతా కలిసి ఆటపాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నమని చెప్తారు. నేపథ్యం ఏదైనా బతుకమ్మ సాంప్రదాయం తెలంగాణలో ఒక భాగం అయిపోయింది. కానీ నిజానికి మాత్రము ఎన్నాళ్ళు దాసీన బతుకుతున్న ప్రజలు దేవునికి తమ బాధలు ఇలా చెప్పుకుంటారని, వర్షాల వల్ల నిండిపోయిన చెరువులో క్రిమి కీటకాలు పెరగడంతో ఇలా ఔషధ గుణాలున్న పూలతో బతుకమ్మను చేసి ఆ బతుకమ్మను నీళ్ళలో వదిలేస్తే నీళ్లు శుభ్రంగా అవుతాయని, అందుకే బతుకమ్మను జరుపుకుంటారని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఇదైతే సైంటిఫిక్ అన్నమాట, సైంటిఫిక్ రీజన్. మనం ఎన్నో ఔషధ గుణాలు, గునుక పువ్వు, తంగేడు పువ్వు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వు, ఇలా ఎన్నో రకాల అన్ని ప్రతి పువ్వులో ఔషధ గుణాలు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అవన్నీ కలిపి మనము చెరువులో వేస్తే అంతకుముందు ఉన్న క్రిమి కీటకాలు అవన్నీ చచ్చిపోయి చెరువులో మంచి నీళ్లు మంచి శుద్ధి అవుతాయని చెప్పి కూడా అంటూ ఉంటారు. సైంటిఫిక్గా ఇది రీజన్ అన్నమాట. ఇంకా ఈ పండుగ వల్ల మనం అందరం కలుసుకొని ఆడుకోవడము, అందరి మధ్య స్నేహబంధాలు పెరిగి ఇంకా బాగుంటుంది కదా, కమ్యూనికేషన్ బాగుంటుంది. అందుకోసం కూడా బతుకమ్మ జరుపుకుంటారు. ప్రతి పండుగ వెనుక ఏదో ఒక రీజన్ ఉంటుందండి. పెద్దవాళ్ళు ఊరికే పెట్టలేదు ఈ పండుగలు, సాంప్రదాయాలు, వాటి వెనుక ఉన్న ఇవి అన్నీ ఊరికే పెట్టలేదు. ప్రతి పండుగ వెనుక ఒక ఉంటుంది, రీజన్ ఉంటుంది. ఇంకా నేను బతుకమ్మ చిన్న బతుకమ్మని చిన్నగానే పేర్చాను. పోయినసారి కొంచెం పెద్దగా అయింది కానీ అసలు ఓపిక లేదండి. వెళ్ళి నుంచి పని అయిపోయింది కదా, చేస్తూనే ఉన్న పని, కాసేపు కూడా గ్యాప్ లేదు. మా పిల్లలేమో వాళ్ళు చిన్న చిన్న నాకు హెల్ప్ చేసినందుకే అలసిపోయి అందరూ పడుకున్నారు, వాళ్ళు అలసిపోయారంట. ఇంకా బతుకమ్మ నేను పేర్చి తర్వాత గౌరమ్మ చేసి ఇల్లు మొత్తం అన్నీ ఊడ్చి, మా కడపలండి, ఒకటి కాదు రెండు కాదు 10 కడపలు ఉన్నాయి మా ఇంట్లో. ఇంకా నేను ఇక్కడ నుంచి బియ్యపిండి తీసుకెళ్ళిన, నీళ్లు తీసుకొని కడపలన్నీ కడిగి బియ్యపిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి మళ్ళీ హాల్లో నీళ్లు చల్లి బియ్యపిండి పసుపు కుంకుమతో నీళ్లు చల్లి వెళ్ళి నేను కాళ్ళు చేతులు మొహం కడుక్కొని డ్రెస్ శారీ మార్చుకున్న తర్వాత పిల్లని లేపితే అప్పటికి కూడా అమ్మ నాకు ఈ నొప్పి ఆ నొప్పి, మేము జర్నీ చేసినాము అలసిపోయినాము అని అంటున్నారు. అలా ఉన్నారు పిల్లలు. నేను బతుకమ్మ చేసినాక దేవుడి దగ్గర పెట్టిన, ఇంకా వాళ్ళని లేపంగా లేపంగా లేచి కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నారు. ఇంకా ఇంట్లో ఒక 5 చుట్లు ఆడాలి కదా, అందుకే పసుపు కుంకుమ వేసి అగరబత్తి ముట్టించి పిల్లలతో కలిసి 5 చుట్లు ఆడుకున్నాము. ఆడిన తర్వాత మా లైన్లో అప్పుడే 3:30కే పెట్టేశారండి బతుకమ్మనైతే. ఇంకా మా మామయ్య ఎప్పుడు ఎప్పుడు అంటూనే ఉన్నా, నాకు అసలు టైం కూడా లేదు. పాపం ఆయన కూడా పిల్లల మీదకి అరుస్తూనే ఉన్నాడు. ఇంకా ఇంట్లో 5 చుట్లు ఆడిన తర్వాత ఇంకా మా గల్లీలోకి తీసుకెళ్ళిన బతుకమ్మని వెళ్ళగానే అందరూ ఏంటి ఇంత లేటా, మేము ఎప్పుడో పెట్టినాము, చాలాసేపు అయింది అని అంటే, నేను అన్నా మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందరూ కలిసి చేసుకుంటారు, మా ఇంట్లో ఒక్కదానే కదా, ఇంకా పెద్దలకు పెట్టి వెంటనే బతుకమ్మ పేరవడం ఇవన్నీ పనులు కదా, అందుకే లేట్ అయింది అని అంటే వాళ్ళు పెద్ద బతుకమ్మ రోజైనా తొందరగా వచ్చేసేయండి అని అన్నారు. ఓకే అని చెప్పాను. ఇంకా తర్వాత చాలాసేపు ఆడుకున్నాం.
ఫస్ట్ నేను వెళ్ళేసరికి వాళ్ళు బతుకమ్మ ఆట ఆడేశారంట. ఇంకా వేరే సాంగ్స్ పెట్టి ఆడుతుంటే నేను మళ్ళీ నేను లేను కదా బతుకమ్మ ఆట ఆడదామని చెప్పాను. నాకైతే బతుకమ్మ ఆట అంటే చాలా ఇష్టము. ఇలా చేతులు కలిపి చేస్తాము, ఇది అందరికీ రాదు, ఓన్లీ మా తెలంగాణలో మాత్రమే. ఇలా వేరే సైడ్ అయితే ఇట్లా నార్మల్గా చేతులు కొట్టుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఆడతారు. అసలు బతుకమ్మ అంటే ఈ ఆట అండి, అందరి చేతులు కలుపుకొని ఆడడనమాట మెయిన్. ఇది ప్రాక్టీస్తోనే వస్తుంది ఈ ఆట, చాలా బాగా అనిపిస్తుంది. మా లేడీస్కి పండుగ అంటే ఇది ఒక్కటే బతుకమ్మ నేను అనుకుంటా, ఎందుకంటే అందరం ఆడవాళ్ళం కలిసి జరుపుకునే పండుగ ఇది, చాలా బాగా అనిపిస్తుంది.
కలిసి ఎంతో సంతోషంగా
ఇంకా ఒక 2 అవర్స్ అలా ఆడుకున్నాము. వెదర్ కొంచెం కూల్గా మారింది, వర్షం వస్తుందేమో అని చెప్పి భయమైంది. ఇంకా అక్కడ ఎర్ర చెరువు, కోమటి చెరువు రెండు ఉంటాయి. మాకు ఎర్ర చెరువు కొంచెం దగ్గర, కోమటి చెరువు కొంచెం దూరము. రెండింటి దగ్గర క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది. కోమటి చెరువు దగ్గర అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది పబ్లిక్. ఇంకా మేము అంతా అయిపోయిన తర్వాత ఎర్ర చెరువుకు తీసుకొని వెళ్ళినాము. పెద్ద బతుకమ్మ రోజు కోమటి చెరువుకి వెళ్తాము. ఇంకా అక్కడ బతుకమ్మని ఎవరికి వాళ్ళే వేసుకోవచ్చు. ఇక్కడ ఎర్ర చెరువు దగ్గర పాటలు పెట్టారు, అన్ని బతుకమ్మ పాటలు. ఎంత పబ్లిక్ ఉన్నారో బతుకమ్మలు చూడండి, చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇంకా వస్తూనే ఉంటారన్నమాట నైట్ వరకు. ఇంకా నేను బతుకమ్మని వేసి తర్వాత గౌరమ్మని అందులో వేసి తీసుకెళ్ళిన నైవేద్యం అందులో వేసి తర్వాత ఆ నీళ్ళు అందులో కొన్ని నీళ్ళు తీసుకోవాలి, గౌరమ్మ చేతిలోనే పట్టుకోవాలి. ఆ నీళ్ళు అందరి తల మీద చల్లుకున్నాము. తర్వాత గౌరమ్మని ఫస్ట్ నా పుస్తెలకి పెట్టుకొని ఇద్దరి అమ్మాయిలకి పెట్టిన తర్వాత ఇంకొక ఐదుగురు అలా గౌరమ్మ పెడుతున్నప్పుడు ఒక ఆవిడ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని చెప్పి వెంటనే మళ్ళీ మీరు యూట్యూబర్ కదా అని అనింది. అవునని చెప్పి తలూపి ముందుకెళ్ళిపోయాను. నాకైతే హ్యాపీగా అనిపించింది, ఎవరో తెలియని వాళ్ళు కూడా గుర్తుపడుతున్నారు కదా అని. ఇంకా అక్కడ రమాది అందరికీ పెట్టిన తర్వాత అక్కడ అందరం కూర్చొని ప్రసాదం తిని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మకి అత్తమ్మ కూడా గౌరమ్మ పెట్టిన వాళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు ఫస్ట్ వాళ్ళకే పెట్టేదాన్ని కదా, అదే అలవాటు అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టి తర్వాత వంట చేసుకొని తిని 9కి స్టార్ట్ అయినాం హైదరాబాద్కి. మధ్యలో ఫుల్ వర్షం, దారి కనబడినంత వర్షం, చాలా భయం వేసింది. ఆ అమ్మనైతే ఎన్నిసార్లు ఫోన్ చేసిందో, మా అమ్మయ్య కూడా చాలాసార్లు ఫోన్ చేసిండు. అంటే అమావాస్యే కదా, చీకట్లో జర్నీ చేయొద్దు అని అంటారు కదా అని చెప్పి అమ్మ భయం అనమాట. ఇంటికి వచ్చేసరికి హైదరాబాద్కి 12:30 అయింది. అప్పుడు కూడా అమ్మ కాల్ చేసింది, వచ్చారా మంచిగా అని చెప్పి. అప్పుడు అమ్మయ్య అని అనుకుంది అమ్మ పాపం. మా అమ్మయ్యకి కూడా కాల్ చేసి చెప్పినాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.